నాకు ఎప్పుడో ఒకటి గుర్తు, ఎనభై ఐదులో రామారావు గారిని దింపేసి మళ్ళీ ఎనభై నాలుగులో రామారావు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీ రద్దు చేసి ఎలక్షన్కి వెళ్ళారు ఎయిటీ ఫైవ్ అసెంబ్లీకి. మీరు అందరూ పెద్దవాళ్ళే కాబట్టి అందరికీ గుర్తుండి ఉంటుంది. ఆ ఎలక్షన్కి వెళ్ళినప్పుడు నేను రాష్ట్ర ఎన్ఎస్యుఐ సెక్రటరీ ఉపాధ్యక్షుడు ఏదో ఉన్నాను. జక్కంపూడి రామ్మోహన్ రావు అని తర్వాత మంత్రి కూడా చేశాడు మా ఫ్రెండ్. ఆయన జిల్లా యువజన కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాడు. నేను బోల్డ్ అంతా హోంవర్క్ అంతా చేసి రామారావు గారు టికెట్లు అనౌన్స్ చేశారు. ఆ టికెట్లు అనౌన్స్ చేసిన వాళ్ళలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు అరవై మూడు మంది అనుకుంటాం, సబ్జెక్టు కలెక్షన్ అరవై మూడు మందికి టికెట్లు ఇవ్వాలి. దాని మీద నేను ప్రెస్ మీట్ పెట్టి మొత్తం చెప్పాను. దీన్ని బట్టి మనకేమర్థం అవుతుందంటే ఎవరెవరైతే తిరుగుబాటు చేశారో వాళ్ళు ఎవరికి రామారావు గారు టికెట్ ఇవ్వలేదు. ఈ అరవై ముగ్గురులో నాదెండ్ల భాస్కర్ రావు గారితో వెళ్ళింది ముప్పై మందే ఉన్నారు. మిగతా ముప్పై ముగ్గురు రామారావు గారితో ఉన్నారు. కానీ వాళ్ళు తిరుగుబాటు చేసిన వాళ్ళు అనమాట. ఈయన వాళ్ళని తీసుకొచ్చి తన వర్గంలో చేర్చుకుని నేను మీకు అన్ని ప్రొటెక్ట్ చేస్తానని చెప్పి టికెట్ ఇవ్వలేదు. ఈవేళ సరే టికెట్ ఇవ్వడం ఇవ్వకపోవడం ఆయన ఇష్టం. ఆవేళ ముప్పై మూడు మంది కూడా భాస్కర్ రావు గారితో ఉండుంటే ఈయన గవర్నమెంట్ లేదు, పడిపోయింది. అంటే మీడియా అందరూ కూర్చుని ఈ లెక్కలు బాగున్నాయి బాగా చెప్పావని పేర్లు అన్నీ అన్నీ చెప్పారు. అన్నీ చెప్పిన తర్వాత మా రామ్మోహన్ లేచి రామారావు దా ఛాలెంజ్ కమాన్ అని తొడగొట్టాడు. పొద్దున్న ఈ గొడవే లేదు అసలు. అంటే మాకు అప్పుడు జిల్లా ఎడిషన్ స్లిప్ పేజీలోనే వచ్చేది. మొత్తం జక్కంపూడి రామ్మోహన్ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు తొడగొట్టి ఛాలెంజ్ చేశాడని అదే వచ్చింది తప్ప ఈ లెక్కలు అసలు నేను పెట్టిన నా పేరు కూడా రాయాలి. నా పేరు ప్రభృతుల్లో చేర్చేశారు. జక్కంపూడి ప్రభృతులు మాట్లాడారని. అంటే ప్రభృతుల్లో నేను కూడా ఉన్నాను అనుకో. ప్రెస్ మీట్ పిలిచింది నేను. ఇది ఈవేళ కాదండి, ఎప్పుడు కూడా ఏదైతే సెన్సేషన్ అవుతుందో వాడు తొడగొట్టాడు అన్నది సెన్సేషన్ అవుతుంది తప్ప ఈ మనం ఇచ్చిన లెక్కల లెక్కలు సెన్సేషన్ అవ్వవు. ఎందుకంటే ఆ స్థాయి లేదు నాకు. ఈవేళ ఎలా అయిందంటే ఎవరు మట్టుకు వాళ్ళు ఎడిటర్ అయిపోయారు, వాళ్ళ చేతిలో ఫోన్ ఉంటే చాలు ఏదో ఒకటి మాట్లాడేయచ్చు, సోషల్ మీడియాలో పెట్టేస్తున్నారు, వచ్చేస్తున్నాయి. ఈ బూతులు మాట్లాడిన వాళ్ళ మీద ఏదైనా చట్టపరంగా చర్యలు ఉంటాయి అనుకుంటే ఆగచ్చు, చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు కూడా. ఎందుకంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసిన వాళ్ళ మీద తీసుకుంటున్నారని తెలుస్తోంది, ప్రభుత్వానికి అనుకూలంగా రాసిన వాళ్ళ మీద తీసుకోవట్లేదు. ఎందుకంటే కేసులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఇస్తే వాళ్ళు తీసుకునే పరిస్థితి ఎప్పుడూ ఉండదు. ఏదో నా ఇలా తిట్టాడండి మా పార్టీనని. దీనికి ఏదో ఒక రూల్ తీసుకురావాలి. తీసుకొచ్చి అట్లీస్ట్ ఈ ఎలక్షన్ల ముందైనా ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు రావడానికి కారణం ఏంటంటే ఏమో రూల్ తీసుకురాగలడానికి వీలుండే, లేకపోతే అంత పెద్ద ఆయన వచ్చి మీటింగ్లో ఎందుకు పాల్గొంటారు. ఏదైనా ఒక రూల్ ప్రభుత్వానికి చెప్పి ఈ రకమైనటువంటి అశ్లీలకరమైనటువంటి భాష వాడుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఆడవాళ్ళ గురించి, పాలిటిక్స్లో ఉన్న ఆడవాళ్ళ గురించి, సినిమా యాక్టర్స్ వాళ్ళ గురించి ఎప్పటి నుంచో వింటున్నాం, ఏవేవో రాసేవారు. వాళ్ళు కూడా పెద్ద పట్టించుకోరు, ఎందుకంటే వాళ్ళకి పట్టించుకునేంత టైం ఉండదు. ఈ రాజకీయాల్లో వచ్చేటప్పటికి మనకు ఏదో పార్టీతోటి లేకపోతే ఒక మనిషితోటి వ్యక్తిగతంగా అభిమానం పెరిగిపోతుంది. అలాంటి మనుషుల మీద, వాళ్ళ ఫ్యామిలీ మీద, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద ఇవన్నీ కూడా ఏవో వీటిల్లో ninety nine point nine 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 పర్సెంట్కి అసలు మూలమే ఉండదు, అంత క్రియేషనే. చేస్తున్నప్పుడు ఎక్కడో చోట దీన్ని ఆపాలని. ఇది ఇక్కడే కాదండి, మొన్న ఒక దీంట్లో చూశాను, మన ఓటీటీలో పెద్ద యాక్టర్స్, పేర్లు చెప్పను కానీ చాలా పెద్ద హీరోలు యాక్ట్ చేసింది ఒక వెబ్ సిరీస్ వచ్చింది. చూస్తే మామూలుగా ఆ మాట వినటానికి కూడా మనం ఇష్టపడం. అంత బూతులు మనకి సాహిత్యాల్లో రాసిన, మీరు ఇందాక చెప్పారు పూర్వం కూడా వచ్చేవని, అక్కడ కూడా ఎక్కడ వినుండం మనం. అంత అసహ్యకరమైన జుగుప్సాకరమైనటువంటి పెద్ద పెద్ద హీరోల చేత మాట్లాడించారు. తర్వాత మళ్ళీ అలాంటివి రాలేదు కాబట్టి నేను ఏమనుకుంటానంటే అది పెద్ద ఎక్కువగా పోలేదన్నమాట. ఓటీటీలో ఇంకా ఆ లెవెల్ ఆఫ్ యాక్టర్స్తో మరి ఓటీటీకి కూడా సెన్సార్ పెట్టించాలండి. సెన్సార్ లేదు ఓటీటీకి, సినిమాలకైతే సెన్సార్ ఉంది, ఏది పడితే అది వచ్చేస్తుంది. ఇవన్నీ జనం రాజకీయం ఒకటే సార్. బెర్నార్డ్ షా చెప్పాడు, in democracy people will get what they deserve. ఏదో ఇలా అయిపోతుంది ఏంటంటే మనకి దానికే అర్హత ఉంది, అందుకనే ఇలాంటి పరిస్థితులు వచ్చాయి రాజకీయాల్లో. దీని నుంచి మార్చాలంటే ఏం చేయాలి? ఇది ఒక పెద్ద బ్రహ్మ పదార్థం. ఏం జరుగుతుందో ఏం మారుతుందో ఎవరికీ తెలియదు. మారాలనే కోరిక అందరికీ ఉంటుంది. ఏమో ఇలాంటి మీటింగ్లు అవి పెట్టడం ద్వారా కొంత మార్పు వచ్చి, నిజమే కదా ఈ రకంగా మాట్లాడేవాడు రేపు వీడు వెళ్ళి మన ఎమ్మెల్యేగానో ఎంపీగానో కూర్చోవడం ఏంటి, ఎందుకు వీడు ఈ రకంగా మాట్లాడాలి? ఆఖరికి పొలం గట్టుల దగ్గర గొడవ, సరిహద్దుల దగ్గర గొడవ, వ్యాపారస్తుల మధ్య గొడవ, తాగుబోతుల మధ్య గొడవ, వీటన్నిటిని మించిపోయి బూతులు తిట్టుకుంటున్నారు. పబ్లిక్ కోసం సర్వీస్లోకి వచ్చిన వాళ్ళకి అంత ఆవేశం ఎందుకు వస్తుందో, అంత కొట్టుకుని చంపేయాలనుకునే అంత కోపం ఎందుకు వస్తుందో అయితే నాకు అర్థం కాదు. నేను చాలా చాలా చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాను. అంత కోపం రావడానికి అవకాశం లేదు. మేము కూడా కోపం వచ్చినట్టుగా మాట్లాడినప్పుడు ఏంటంటే నటనండి, మళ్ళీ ఎవరిని తిట్టామో వాడు కనబడగానే మామూలుగానే ఉంటాం. కానీ ఈవేళ ఆ నటన ఏ స్థాయికి చేరిపోయిందంటే, ఇక ఇందులో కొత్తవాడు ఎవడైనా వద్దాం అనుకుంటే రాజకీయాల్లో వాడు ఎందుకులే, ఏముంది ఇందులో అంతా బూతులు తిట్టించుకోవడానికి సిద్ధపడి నా పెళ్ళాన్ని, నా తల్లిని, చెల్లిని అందరినీ కూడా బండబూతులు తిట్టించడానికి వినటానికి సిద్ధపడితే రాజకీయాల్లోకి వెళ్ళాలి, లేకపోతే ఇలా ఉండిపోదాం అనేటువంటి ఒక ఆలోచన వచ్చేస్తుంది, వచ్చేసింది కూడా. ఎవరో పెద్ద గౌరవనీయమైన వ్యక్తులు ఎవరు కూడా రావటానికి ఇష్టపడట్లే. సో ఈ నేను అనుకునేది సదస్సు ముఖ్యోద్దేశం చాలా కరెక్ట్. మన అంజయ్య గారు చెప్పినట్టుగా ఇది ఒక్క చోటే కాదు కదా, చాలా చోట్ల స్ప్రెడ్ అయింది అన్నది మూలం మాత్రం రాజకీయమేనండి. డెఫినెట్గా ఈ దేనికైనా మార్గదర్శకం రాజకీయం నుంచే వస్తుంది కాబట్టి డెఫినెట్గా ఈ మీటింగ్ పర్పస్ సర్వ్ అవ్వాలని, కనీసం ఎన్నికల ముందు ఏదో ఒక గైడ్ లైన్స్ ఎన్నికల కమిషన్ వాళ్ళు ఇవ్వటం, లేకపోతే కోర్టులో ఎవరినైనా ఒక ఆర్డర్ తీసుకోవటం, ఇటువంటి వస్తే ఇమీడియట్గా దాన్ని బ్యాన్ చేసేలాగా, ఆ చేసిన వాడిని ప్రాసిక్యూట్ చేసేలాగా, ఆ వీడియో ఎవరు పెట్టారో వాళ్ళ మీద చర్యలు తీసుకునేలాగా ఏదైనా సాధించగలిగితే పర్పస్ సర్వ్ అయినట్టు.